Hello friends, welcome back to our channel. Me savings ఖాతాలో డబ్బు లేకపోయినా మీరు పదివేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. అయితే దీనికోసం మీకు జన్ధన్ ఖాతా ఉండాలి. మీరు ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద ఖాతా తెరవు తెరవకుంటే వెంటనే దాన్ని తెరవండి. ఈ పథకం కింద జీరో బ్యాలెన్స్పై బ్యాంకు ఖాతాలు తెరవబడతాయి. ఈ పథకం ప్రారంభమై ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటి వరకు నలభై ఒక్క కోట్లకు పైగా ఖాతాలు తెరవబడ్డాయి. ఈ పథకంలో బీమాతో సహా అనేక రకాల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఈ సౌకర్యాలలో ఒకటి ఓవర్ డ్రాఫ్ట్. ఈ క్రింద విధంగా మీకు పదివేల రూపాయలు అందుతాయి. జన్ధన్ యోజన కింద మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకపోయినా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని పొందుతారు. ఈ సదుపాయం స్వల్పకాలిక రుణం లాంటిది. గతంలో ఈ మొత్తం ఐదు వేల రూపాయలుగా ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం పదివేలకు పెంచింది. ఈ ఖాతాలో ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కోసం గరిష్ట వయోపరిమితి అరవై ఐదు సంవత్సరాలు. ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందడానికి మీ జన్ధన్ ఖాతా తెరవబడి కనీసం ఆరు నెలలు అయి ఉండాలి. కాకపోతే రెండు వేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో స్వాతంత్ర దినోత్సవం ప్రసంగంలో జన్ధన్ యోజనను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించడం గమనార్హం. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఈ పథకాన్ని ప్రారంభించారు. దీని కింద జనవరి ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాటికి మొత్తం జన్ధన్ ఖాతాల సంఖ్య నలభై ఒకటి పాయింట్ ఆరు కోట్లకు పెరిగింది. మరిన్ని ఫీచర్లు మరియు ప్రయోజనాలతో ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఈ పథకం యొక్క రెండవ సంస్కరణను ప్రారంభించింది. అందుబాటులో ఉన్నాయి. జన్ధన్ యోజన కింద పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల ఖాతాను కూడా తెరవచ్చు. ఈ పథకం కింద ఖాతా తెరిచినప్పుడు మీరు రూపే ఏటీఎం కార్డ్, రెండు లక్షల ప్రమాద బీమా, ముప్పై వేల జీవిత బీమా మరియు డిపాజిట్ మొత్తాన్ని పొందుతారు. వడ్డీ కూడా అందుతుంది. మీరు దీనిపై పదివేల ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా పొందుతారు. ఈ ఖాతాను ఏ బ్యాంకులోనైనా తెరవచ్చు. ఇందులో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.